దాని గిఫ్ట్ రేపే నుండి ఏర్పడుతుంది గిఫ్ట్ ఏ పొక్కిలింగ్ పెట్టేది గిఫ్ట్ ఇచ్చేది అది మాత్రం సరైన పద్ధతి కాదు నువ్వు మొన్న మొన్న బచ్చగాడు నా నా ఈవల్లవు కానీ మాత్రం నేర్చుకో నేర్చుకోని మాట్లాడు చేతగా అది కానము రజన పెట్టు అదే పెట్టే రజనం పెట్టడానికి ఎక్కలే ఏ బాబు రేవంత్ రెడ్డి నీ వేసుకుంటే పది మందిని రజన పెట్టదలకి తయారున్నాడు జై కాంగ్రెస్ మొన్న టీఆర్ఎస్ యొక్క నాయకులు మన డిచ్పల్లి మండల్లో తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేసేటంటే వారు ఎందుకు ఎందుకు వేశారు మీరు పది సంవత్సరాలు పరిపాలించి ఈ యొక్క కేసీఆర్ కేటీఆర్ హరీష్ లొత్తుగా నొత్తుగా ఉండి మొత్తం తెలంగాణ ధనం దోచుకొని ఆ సచివాలయాన్ని నిర్మించడానికి కూడా మీరు కాలయాపన చేసి మీకు ఎక్కడైతే ఇన్కమ్ వస్తుందో అటువంటి ప్రాజెక్టులని మీరు పనులు చేసుకుంటా పోయి సచివాలయాన్ని నిర్మాణం నిర్చు దాన్ని అశ్రద్ధ చేసి దాన్ని మీరు లేట్ చేసినందుకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు సచివాలయంలో మా యొక్క ముఖ్యమంత్రి కూడా ప్రజా దర్బార పెట్టి ఈ రోజు ప్రజలకు అందుబాటులో ఉంటున్నాడు ఆ యొక్క సచివాలయంలో మా యొక్క సర్వీసు సర్వీయులైన రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టడానికి మీకు ఏమి అభ్యంతరము మేము డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు ఈ యొక్క తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా అక్కడ ఏర్పాటు చేస్తా అని రేవంత్ రెడ్డి గారు సభాముఖంగా తెలియజేసిన మీకు అటువంటి రేవంత్ రెడ్డి గారిని మేము ఈ ప్రభుత్వాన్ని తొమ్మిది సంవత్సరం తొమ్మిది నెలల నుండి పరిపాలన కూడా పోయి మా కాలం కాలేదు మీరు ఇప్పుడే అనవసరమైన ఆరోపణలు చేస్తూ మీ యొక్క కేటీఆర్ కు కేసీఆర్ కి ఏదో లొత్తులుగా మారి మీ బీజీ గౌడ్ గారు ఈ యొక్క జగన్ గారు మీరు తెలంగాణ కోసం ఎప్పుడు పోరాడిర్రు తెలంగాణ కోసం అమరు వీరులైన పన్నెండు వందల మందిని మీరు ఇలా బలిదానం చేసుకున్నారు ఆ తెలంగాణ ఇచ్చింది మా యొక్క కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ గారి చొరవతోనే తెలంగాణ వచ్చింది మీరు మోసపూర్తమైన ఇచ్చి పది సంవత్సరాలు మీ దొంగ కేసీఆర్ పరిపాలించి ఒక్క హామీని కూడా నిలబెట్టుకోలేడు మీ కేసీఆర్ మీరు మా రేవంత్ రెడ్డి గారిని విస్మరిస్తే మంచిగుండది మీ మీరు మీరు ఎవరైతే మీ నాయకులకు ఓ గొప్ప నాయకులు అనిపించుకోవాలనుకుంటున్నారో వీజు గౌడ్ గారు మీరు మొదలు మీరు ఎక్కడి నుండి వచ్చిండ్రు తెలంగాణ ఉద్యమం అప్పుడు మీరు ఏ పార్టీలు ఉన్నారు మీరు ఏదైతే తెలంగాణ ఉద్యమానికి ఆ అపోజిషన్ చేసిన తెలుగు పే తెలుగుదేశం పార్టీలో ఉండి మీరు అక్కడ పదవులు పొంది ఈ తెలంగాణ వచ్చిన ప్రభుత్వంలో చేరి మీరు ఏదో ఎమ్మెల్సీ పదవి కోసము లొత్తులుగా మారిండ్రు ఆ రోజుల ఈ మీరు తెలంగాణ ఉద్యమకారులు తిరిగా తెలంగాణ తల్లి అమ్మ విగ్రహంకు పాలభిషేకంగా చెయ్యంగానే మీరు పెద్ద గొప్ప నాయకులు గారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఈ తెలంగాణని మీరు పది సంవత్సరాలు పరిపాలించి మా యొక్క వ్యవసాయదారులను కానీ ఉద్యోగస్తులను గాని ఈ యొక్క తెలంగాణ కోసం పోరాడిన అమరవీరుల కుటుంబాలకు గాని మీరు చేసిన పాపం ఇంకా పోలేదు అందుకే మిమ్మల్ని ప్రజలు తెలంగాణ ప్రజలు మొత్తము ఇంట్లో కూర్చోబెట్టడానికి పెట్టడానికి మీకు మొత్తం ఓడగొట్టినా మీకు ఇంకా బుద్ధి రాలే మీకు అసలు ఇక్కడ తెలంగాణలో ఉనికి లేదని చెప్పి ఏదొక డ్రామాలు వేస్తున్నారు మీరు ఇక్కడ ఈ యొక్క డ్రామాలు బంద్ చేయండి మేము ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీల అమలు చేసిన ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ హామీ ఇచ్చిందంటే ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటదంటే ఓన్లీ కాంగ్రెస్ ప్రభుత్వమే మేము నిజామాబాద్ లో రూరల్లో ఇలా తెలంగాణ యూనివర్సిటీ తెచ్చింది కాంగ్రెస్ స్టాండ్ కట్టింది కాంగ్రెసే రైల్వే స్టేషన్ కట్టింది కాంగ్రెస్ ఇక్కడ సెవెంత్ పట్యాలను కట్టింది కాంగ్రెస్ ఇక్కడ విద్యుత్ శక్తి కను ఇక్కడ అయిందంటే అప్పుడు గారి ప్రోత్సాహంతో ఇక్కడ మనము విద్యుత్ శక్తి కూడా ఇక్కడనే మాకు ప్రాజెక్ట్ ఇక్కడనే కూడా మాకు స్టేషన్ ఏర్పాటు చేసినాం మీరు చేసింది ఒక్కటనే చెప్పండి మీ గోవర్ధన్ గారు కానీ మీ వీజీ ఎమ్మెల్సీ గా ఉండి కానీ ఈ యొక్క రూరల్ కు చేసింది ఏమున్నది ఒక్కటన ఈ పని చేసినాం ఒక ఉద్యోగం ఇచ్చినాం ఒక నిర్మాణం చేసినాం ఏమి చేయలే ఉన్న దాంట్లో కమిషన్ల దిగబడి తెలంగాణ వచ్చిందంటే మీ యొక్క టిఆర్ఎస్ నాయకుల జేబులు నిండటానికి తెలంగాణ వచ్చిందని చెప్పుకుని తిరిగి కానీ మీరు చేసింది ప్రజలకు ఏమి లేదు మేము రెండు లక్షల రుణమాఫీ చేసినాం విడతల అది కూడా యా లక్ష రూపాయలు ఒక్కసారి లక్షన్నర ఒక్కసారి రెండు లక్షలు ఒక్కసారి సాంకేతిక లోపాల వలన కొన్ని కొందరికి అందలేదు మేము ఇప్పటికి ఇచ్చిన రెండు లక్షల రుణాల మాఫీ ఎయిటీ పర్సెంట్ వేసాదారులకు అందింది మీరు మీరు ప్రజలని మధ్య ఏదో ఒకటి చెప్పుకుంటా మా యొక్క ప్రభుత్వం మీద నిందలేస్తే బాగుండదు విజుగొడు గారు మీరు కూడా సీనియర్ నాయకులు ఎక్కంగానే అన్ని పనులు కావు మేము ఇప్పుడు మూడు లక్షల ఉద్యోగాలు ఇచ్చాము వచ్చిన తొమ్మిది నెలలనే మీరు పది సంవత్సరాల నుండి ఒక ఉద్యోగం కూడా ఎవరికి నిరుద్యోగులకు ఇవ్వలేదు విద్యార్థులకు ఫీజులు రిజ్మెంట్ వేయలేరు ఇవాళ ఆరోగ్యశ్రీ ఐదు లక్షలు దాని పది లక్షలు చేసినాం మహిళలకు ఉచిత బస్సు పెట్టినాం రెండు వందల యూనిట్లు ఏదైతే కరెంటు కాలుతారో పేద ఇంట్లో గృహిణీలకు ఉచిత కరెంటు కూడా జీరో బిల్లు ఇచ్చినాం మీరు ఏం చేశారు ఇంతవరకు మీరు మీరు మూడెకరాల భూమి ఇస్తామన్నారు ఎవరికి దళితులకు ఉద్యోగాలు ఇస్తామన్నారు ఇంతవరకు కూడా ఏమి చెయ్యక చాతగాక ప్రజలు మిమ్మల్ని ఇంట్లో కూర్చుంట పెడితే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వము మా యొక్క నాయకుడైన రేవంత్ రెడ్డిని రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఎందుకు పెడతారంటారు అంటే రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి భారతదేశం చేయలేదా మన భారతదేశానికి కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ఎంత చేసింది ఇందిరా గాంధీ తూటాలకు బలైంది రాజీవ్ గాంధీ తూటాలకు బలైండు ఇటువంటి రా గాంధీ కుటుంబం అసలు మీ కేసీఆర్ కుటుంబంలో తెలంగాణ ఉద్యోగం ఎక్కువైనా చనిపోయారు రా ఉద్యమకారులు చనిపోయారు ఉద్యోగస్తులు రోడ్ల మీద తిరిగారు ఉద్యోగులు రోడ్ల మీద తిరిగి ఆర్టీసీలు తిరిగిర్రు మీరు ఏమి చేయలే ఓన్లీ ఏసీలలో కూర్చొని ఉద్యమం నడిపినాం మేమే తెచ్చినాం తెలంగాణ అంటున్నారు మీరు తెలంగాణ చేయలే తెలంగాణ ప్రజలు సోనియా గాంధీ గారు ఈ యొక్క అమరులు అవుతున్నారనే బాధను చూసి తెలంగాణ ఇచ్చింది మీ కేసీఆర్ని చూసి ఇవ్వలే కాబట్టి ఇప్పటి నుండి కాంగ్రెస్ ప్రభుత్వం మీద నిందలేసుడు మానండి మా యొక్క ప్రభుత్వం ఐదు నిందలేసుడు మానండి మా యొక్క ప్రభుత్వం ఐదు సంవత్సరాలు విజయవంతం చేసి మళ్ళీ ఇంకో ఐదు సంవత్సరాలు కూడా మా కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారంలోకి వస్తుంది మీరు అప్పటిదాకా చప్పట్లు కొట్టుకుంటా ఇంటికాడ ఉండండి ఇప్పుడు వచ్చే స్థానిక ఎలక్షన్ లో కూడా ఒక్క సీటు కూడా మీరు గెలరని మాకు మొన్ననే ఎంపీ ఎలక్షన్ తెచ్చిపోయింది కాబట్టి టిఆర్ఎస్ నాయకులారా మా రేవంత్ రెడ్డి గారిని కాని మా ప్రియతమ నాయకుడైన రూరల్ ఎమ్మెల్యే అయిన భూపతి రెడ్డి గారిని కానీ విమర్శిస్తే బాగుండది మేము ఇలా మీ ఎమ్మెల్యే మాదిరిగా ఇంట్లో ఉండి మళ్ళీ చేస్తలే మా యొక్క రూరల్ ఎమ్మెల్యే గౌరవనీయులు భూపతి రెడ్డి గారు ప్రతి ఊరికి ప్రతి మండలానికి ప్రతి ఒక్కోలకు ఇలా అందుబాటులో ఉంటుండంటే అది కాంగ్రెస్ యొక్క నాయకుడి లక్షణం కాబట్టి మా భూపతి రెడ్డి గారి నాయకత్వంలో ఈ యొక్క రూరల్లో ఐదు సంవత్సరములలో సంవత్సరంలలో అన్ని అన్ని అందరికీ అందుబాటులో ఉండి అన్ని సౌకర్యాలు ఎవరికి కూడా పేదవారికి కానీ నిరుద్యోగులకు కానీ ఎటువంటి సౌకర్యం అన్ని సౌకర్యాలు కల్పిస్తామని చెప్పి మా భూపతి రెడ్డి గారి మీద మా అందరికి భరోసా ఉన్నది రాబోయే కాలంలో కూడా మేము స్థానిక ఎలక్షన్ లో అన్ని విలేజ్లలో ఎంపీటీసీ జెడ్పీటీసీలు సర్పంచ్ లు అన్ని గెలుచుకొని మేము మా రేవంత్ రెడ్డి గారికి భూపతి రెడ్డి గారికి బహుమానంగా ఇస్తాం ఇంకోసారి టిఆర్ఎస్ నాయకులారా కాంగ్రెస్ ని మట్టుకు విమర్శించకండి మేము చేసే పండు ఐదు సంవత్సరాలు దాకా చూడండి జై కాంగ్రెస్